Damarla Ramakantharao చేనేత కాలనీ, డాక్టర్ ఆంజనేయ కాలనీ, సాయినగర్ సెంటర్లో శ్రీ బాలగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి పెద్ద ఎత్తున భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అన్న సమారాధన సందర్భంగా శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్య కళాశాల విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అలరించాయి. బిట్ర రాధాకృష్ణమూర్తి, వెంకట శ్రీదేవి దంపతులు కూచిపూడి నృత్య ప్రదర్శన కార్యక్రమానికి దాతలుగా ఉన్నారు. శ్రీ బాలగణపతి నవరాత్రుల సందర్భంగా స్వామివారి విగ్రహదాతలుగా డాక్టర్ దోనేపూడి శ్రీనివాసరావు, రాజేశ్వరి దంపతులు, వారి సంతానం డాక్టర్ వెంకటేశ్వరరావు, డాక్టర్ శ్రావణి ఉన్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ అన్న సమారాధనకు సరిపడా బియ్యాన్ని వితరణ చేశారు. స్వామివారికి శాశ్వత షెడ్డు దాతలుగా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, లక్ష్మీ దంపతులు, శ్రీశైలం అఖిల భారత పద్మశాలి అన్నదాన సత్రం ఉపాధ్యక్షులు గంజి రవీంద్రనాథ్, శివగిరిజ దంపతులు, ఆప్కో మాజీ చైర్మన్, మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, రాధా దంపతులు ఉన్నారు. అలాగే స్వామివారి శాశ్వత స్టేజీ బల్లలను లతా జ్యువెలరీస్ మునగాల జగన్మోహన్ రావు, ఆశారాణి దంపతులు వితరణ చేశారు. స్వామివారికి శాశ్వత ట్రాలీని తుమ్మ వెంకటేశ్వరరావు, సత్యవతి దంపతులు వితరణ చేశారు. స్వామివారికి గొడుగును బిల్డర్ చిల్లపల్లి వెంకటేశ్వరరావు, పార్వతి దంపతులు ఇవ్వగా, స్వామివారి దీపారాధనను కాటాబత్తుల వెంకటేశ్వరరావు, లలితాదేవి దంపతులు చేశారు. స్వామివారికి 58 కేజీల మహాప్రసాదం లడ్డూను వంగర వెంకట సుబ్బారావు, గౌరీదేవి దంపతులు సమర్పించగా, స్వామివారికి గజమాలలకు గాను వినాయక చవితి రోజు ఉన్నం నగేష్, పంచలోహ అభిషేకం రోజు వెనిగళ్ల సాంబశివరావు, ఊరేగింపు రోజు కటకం వెంకట సత్యనారాయణ, నందం జగన్మోహన్ రావులు దాతలుగా ఉన్నారు. స్వామివారి ఊరేగింపు రోజు ప్రసాదం దాతలుగా శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ బత్తుల అనిల్ కుమార్, తుమ్మ మణికంఠ, నందం హేమ శివకుమార్, గంజి కాశీ శ్రీనివాస్, తిరుమల శెట్టి వీర నరేంద్ర, గోలి పరమేశ్వరరావు, బల్లా సాయి స్వరూప్, కేఎస్ఎస్ కిరణ్, మునగాల తరుణ్, మంచికట్టి గణేష్ ఉన్నారు. స్వామివారికి సన్నాయి మేళం చంద్రికా జ్యువెలరీస్ జంజనం నాగేంద్రరావు, స్వామివారికి ప్రతిరోజు పూజల సందర్భంగా పంతులు గారిని నంగళం ప్రసాద్ ఏర్పాటు చేశారు. స్వామివారి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం పూట ప్రసాదాన్ని మాజీ కౌన్సిలర్ పెండం మల్లేశ్వరరావు చేయించారు. శ్రీ బాలగణపతి ఉత్సవ కమిటీ ప్రతినిధులు దామర్ల మోహన్, వల్లంకొండ శ్రీనివాస్, వంగర నాగేంద్ర ప్రసాద్, సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ భక్తుల సహకారంతో శ్రీ బాలగణపతి స్వామి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. సెప్టెంబర్ 6వ తేదీ శనివారం మధ్యాహ్నం నుంచి వినాయక విగ్రహ నిమజ్జన ఊరేగింపు ఉంటుందని, ఈ సందర్భంగా ఉదయం 11 గంటలకు లడ్డూ వేలంపాట జరుగుతుందని, భక్తులెల్లరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని శ్రీ బాలగణపతి ఉత్సవ కమిటీ ప్రతినిధులు కోరారు.
అందరికీ నమస్కారం.
మన వినాయక చవితి సందర్భంగా భక్తులందరిచే ఏర్పాటు చేసిన మన ఈ వినాయకుని విగ్రహం వద్ద ఈరోజు సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ సమారాధనకి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతుంది. ఈ సమారాధనలో 400 కేజీ లోకేష్ బాబు గారు ఇచ్చి ఉన్నారు. అలానే ముందుగా అసలు ఇవన్నీ కాకుండా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగాను, జిల్లా వ్యాప్తంగాను మరియు మంగళగిరి వ్యాప్తంగాను ఈ మంగళగిరి శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులైన నారా లోకేష్ గారు విద్యుత్ అందరికీ ఉచితంగా మనకి ఈ వినాయకుని మండపాలకి ఇచ్చినందుకు ఈ సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా మా వినాయక చవితి కమిటీ అందరి తరపున, బాలగణపతి ఉత్సవ కమిటీ తరపు నుంచి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే ఈ సమారాధన ఇంత ఘనంగా నిర్వహించడానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, సమారాధనకి తోడ్పడే భక్తులందరికీ కూడా వాళ్ళ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా వినాయకుని స్వామివారిని ప్రార్థిస్తూ, ఊరేగింపు, స్వామివారి మహాప్రసాదం కూడా వేలంపాట రూపంలో 61 కేజీ మహాప్రసాదం, లడ్డు ప్రసాదం వేలంపాట రూపంలో ఉంటుంది. అలానే ఈ సమారాధన పురస్కరించుకొని స్వామివారికి ప్రజలు వచ్చిన వాళ్ళందరికీ కూచిపూడి భరతనాట్యం ఏర్పాటు చేసిన వారు బిట్రా రాధాకృష్ణ గారు, వారు ధర్మపత్ని వెంకట శ్రీదేవి గారు కూడా వాళ్ళ ఫ్యామిలీ వినాయక చవితి సమారాధన సందర్భంగా కూచిపూడి భరతనాట్యం వారిచే మనకి ఇక్కడ కూచిపూడి ఏర్పాటు చేయించిన వారు బిట్రా రాధాకృష్ణ గారు, అలానే వాళ్ళ ధర్మపత్ని వెంకట శ్రీదేవి గారు. మనకి వినాయక చవితికి ముఖ్య అతిథిగా గంజి చిరంజీవి గారు, జనసేన అధినాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ఆప్కో చైర్మన్ గారు గంజి చిరంజీవి గారు కూడా వచ్చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు.
భక్తులకు విజ్ఞప్తి.
Mangalagiri weavers colony, doctor Anjaneya colony, Sainagar సెంటర్లో ఏర్పాటు చేసిన బాలగణపతి విగ్రహం, బాలగణపతి ఉత్సవ కమిటీ 35 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా స్వామివారిని ప్రతిష్ఠించి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. కమిటీకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, హోమాలు, అనేక శాస్త్రోక్తంగా కార్యక్రమాలు వారందరికీ అదేవిధంగా ప్రతిరోజు ప్రసాదాలు ఏర్పాటు చేస్తారు. దాతల కుటుంబాలందరికీ ఈ అన్న సమారాధనకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఆ బాలగణపతి శుభాశీస్సులు ఉండాలని, వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యంతో, ఆనందంతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 11 రోజులు కుర్రవాళ్ళు కమిటీగా ఏర్పడి ఇంత అద్భుతంగా ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి కార్యక్రమాలను నిర్వహించడం చాలా అభినందించదగ్గ విషయం. భవిష్యత్తులో ఇంతకన్నా భారీ ఎత్తున స్వామివారి కార్యక్రమాలు నిర్వహిస్తారని ఆశిస్తూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు.
జై గణేష్ మహారాజ్.
జై జై.
బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, కుడుములు ఉండ్రాళ్ళు నీకు ప్రేమతో తెచ్చితిమయ్య, కుడుములు ఉండ్రాళ్ళు నీకు ప్రేమతో తెచ్చితిమయ్య, బాలగణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగారారా, అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా, బాలగణపతి రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరార, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరార, బాలగణపతి రారా. కాలికి అందెలు కట్టి నీ మొలకి గజ్జెలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకి గజ్జెలు చుట్టి, ఆ ఎలుక వాహనమెక్కి భూలోకమునేలగరార, ఎలుక వాహనమెక్కి భూలోకములేలగరార, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
డాక్టర్ ఆంజనేయ కాలనీ, రమాకాంతారావు చేనేత కాలనీ, సాయినగర్ సెంటర్ శ్రీ బాలగణపతి మండపం వద్ద అన్న సమారాధన కార్యక్రమం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారికి 110 రూపాయలు సమర్పించి ఉన్నారు. రామనాథం అయ్యప్ప గారు స్వామివారికి 300 రూపాయలు సమర్పించి ఉన్నారు. తుమ్మా దుర్గారావు గారు స్వామివారికి 516 రూపాయలు సమర్పించి ఉన్నారు. బుద్ధి శ్రీకాంత్ గారు స్వామివారికి 516 రూపాయలు సమర్పించి ఉన్నారు.
వరంలో తరంగా బృందావనంలో వరంగా జీవకోటి చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే.